నీవు ఆపదలో ఉన్నావని, శత్రువుల చేతిలో చిక్కుబడ్డావని, ప్రాణములను అపహరిస్తున్నారని తెలిసిన ఒక్కరు కూడా అయ్యో అని అనగలిగిన వారు లేరు. నీకు సహాయము చేయగలిగిన వారు ఎవరు లేరనే లేఖనము సెలవిస్తూ ఉంటే ఇంకెవరు వస్తారండి? ఎవ్వరు రారు. మరి ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి? ఏమి జరిగి ఉంటుంది? ఏమి జరిగి ఉంటుంది ప్రియులారా? ఎందుకు ఇలాగా ఏకపక్షములోనికి వెళ్ళిపోయింది కథ అంతా? ఒంటరిగా మారిపోయారు. ఎలాంటి వారైనను సపోర్ట్ చేయగలిగిన వారు ఉన్నారు అని, అండదండలు ఉన్నాయని చూసుకున్నా కానీ ఎలాంటి వారు కూడా సపోర్టుగా నిలబడలేదు. ప్రియులారా, ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి? యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకసారి చూడండి. తొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి చదువుకుందాం.
విడుచున్న
దివారాత్రములు కన్నీళ్లు విడుచుచు ఉన్న ఆ తల జలయం అంటే నీరు విస్తారమైన సముద్రము లెక్క జలధారులుగా కారుతూ ఉంటే
నా తల జార నా నా కన్ను కన్నీళ్ళు ఊటగాను
నా కన్నీళ్లు కన్నీళ్ల ఊటగాను నా కనులు ఉంటే బాగుండు అనుకున్నాడు భక్తుడు.
ఉండునుగాక.
నేను విస్తారంగా ఏడిస్తే ఇంకెవరు లేరు కదా ఏడ్చేవాళ్ళు, ఏడ్చేవారు లేరు, నా అనేవాళ్ళు లేరు, దరి చేర్చేవారు లేరు, ఓదార్చేవారు లేరు, అయ్యో అని పలకరించేవారు లేరు. అప్పుడు భక్తుడు అంటాడు, నాకే ఒక సముద్రం అంతటి నీళ్లు నా తలలో ఉంటే నేను ఒక్కడిని ఏడ్చుకుంటూ ఉండేవాడిని. ప్రియులారా, అప్పుడప్పుడు ఏడువడానికి నీళ్లు కూడా కరువైపోతాయి, తెలుసో మీకు తెలియదు. ఏడుద్దామంటే కన్నీళ్లు కూడా రానంత బీదరికంలోనికి వెళ్ళిపోతాం. కన్నీళ్లు రాకపోవడం కూడా గొప్ప బీదరికమే, అర్థమవుతుందా? కన్నీళ్లు కూడా నీకు సపోర్ట్ చెయ్యవు. కన్నీళ్లు కూడా సపోర్ట్ చేయనంత పేదరికములోనికి ఒక మనుషుడు వెళ్ళిపోయిన తరువాత అప్పుడు అనుకుంటాడు ఆ మనుషుడు, మరణమే శరణ్యం అనుకుంటాడు. ఇక చచ్చిపోతే బాగుంటుంది, ఇక మరణిస్తే బాగుంటుంది, ఇక నా ప్రాణము పోతే బాగుంటుంది, నేనెందుకు బ్రతికుండాలి అని అనుకునే పరిస్థితులు ఎదురవుతాయి. ఇవి ఏ ఒక్కరికో ఇద్దరికో కాదు, నైంటీ పర్సెంట్ ప్రజలు ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారే ఉన్నారు భూమి మీద. ఒక్కరో ఇద్దరు కాదండి, నైంటీ పర్సెంట్ అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు యెరూషలేము పక్షాన దేవుడు ఉన్నాడా లేడా?
ఎవరు ఓదార్చేవారు లేరని ఏడుస్తారేంటి మరి? నిజం కాదంటారా? దేవుడు అన్నాడు, నేను మీ చేతులను విడిచిపెట్టాను, మీకు సహాయము చేయువాడను కాను అని కఠినం దాల్చాడు దేవుడు. ఎంత బాధాకరం అవుతుందో తెలుసా? విలాప వాక్యములు మూడవ అధ్యాయము, విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడు, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
నీవు ఎంతైనా నమ్మదగిన వాడు.
హల్లెలూయా. ఏ వైపు నుండి కూడా న్యాయము లేదు, ఎవరు సపోర్ట్ చేసేవారు లేరు. తన చెలికాండ్లు కూడా ఏం చేసేవారట, ఫ్రెండ్స్ స్నేహితులు ఏం చేశారు, కనీసము చూసేవారు కాకుండా తల తల మీద మడిమెతో తన్నేవారు తయారైపోయారట. దానితోని పోలిస్తే మనము ఆ స్థితిలో ఏమి లేము. మనం అలాంటి పరిస్థితులలో చిక్కుబడిపోలేదు. అంతటి పరిస్థితులలో మనము లేము, అలాంటి పరిస్థితులలో మనము దిగజారిపోలేదు. కానీ దావీదు అంటాడు తొమ్మిదో వచనం నలభై ఒకటి తొమ్మిది, నన్ను నా అనుకున్న వాళ్ళే నా తలను తన్నేవారుగా తయారయ్యారు. స్నేహితులు దగ్గర దాకా రాలేదు, చుట్టుపక్కల ఉన్న ప్రజలు నన్ను ఓదార్చలేదు. ఈ పరిస్థితిని నేను చూస్తే ఇక నాకు మరణమే శరణ్యము అనే పరిస్థితులు దాపరించాయి. ఒక లేఖనము మనలను బలపరుస్తుంది. ఇర్మియా విలాప వాక్యములు, ఇర్మియా ప్రవక్త రచించిన విలాప వాక్యములు మూడు ఇరవై మూడు.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత,
ఆ ఆ వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
నీవు ఎంతైనా నమ్మదగిన వాడు.
హల్లెలూయా. అబ్రహాముతో దేవుడు అన్నాడు, అబ్రహామా నువ్వు ఎంత పరిగెత్తాలనుకుంటున్నావో చూడు, ఈ నుంచి చూడు, నీ నీ శక్తి, నీకున్న బలము, నీకున్న ఆసక్తి, నీ కోరిక, నువ్వెంత విస్తరిస్తే అంత స్థలాన్ని నీకు ఇస్తానన్నాడు. ఇప్పుడు ఎంత ఎంత ఉరుకుతే బాగుండు అంటారు చెప్పండి. నువ్వు ఎక్కడ దాకా అడుగుపెట్టి ఉరుకుతావో, ఎంత దూరం పరిగెత్తగలుగుతావో అదంతా నీదే అవుతుంది అన్నాడు. ఇప్పుడు ఎంత చేయచ్చు చెప్పు? ఇప్పుడు నీ కెపాసిటీ నీ మీద ఆధారపడ్డది. నువ్వెంత నమ్మితే అంత పని జరుగుతుంది. నమ్మకము అనే దాని మీద సాతానుడు సింహాసనం వేసుకొని కూర్చున్నాడు. హల్లెలూయా. నమ్మకం అనే దాని మీద సాతానుడు విజయ డంక మోగిస్తూ ఉన్నాడు. ఇక నువ్వు నమ్మలేవు.
నమ్మనే నమ్మవు. ఎందుకంటే నమ్మకం అనే దాని మీద వాడు దెబ్బ కొట్టాడు, దాని మీద ముద్ర వేశాడు, దాన్ని ఆక్యుపై చేసుకున్నాడు, దాన్ని స్వాధీనపరుచుకున్నాడు. ఇక నీవు నమ్మనే నమ్మలేవు. కానీ యేసు యేసుక్రీస్తు ప్రభుల వారు అంటాడు, ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు. నీ చెలికాళ్ళు మోసం చేశారా? నీ స్నేహితులు మోసం చేశారా? నీ పొరుగువారు నిన్ను గాయపరిచారా? అవునన్న వాళ్ళు నీ దగ్గరికి రాలేదా? నా అనుకున్న వాళ్ళు నిన్ను ఓదార్చలేరా? అయితే ఇప్పుడు ఆయన వైపు చూడు. యెషయా గ్రంథములో ప్రవక్త అయిన యెషయా ఒక చక్కటి మాటను తెలియజేస్తున్నాడు. చూడండి, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము మొదటి రెండు వచన భాగములను చూడండి.
ద్వీపములారా, నా ఎదుట మౌనంగా నుండుడి, జనములారా, నూతన బలం పొందుడి.
ద్వీపములారా, ఆ జనములారా, నూతనమైన బలము పొందుడి,
వారు నా సన్నిధికి వచ్చి మాట్లాడవలెను,
వారు నా సన్నిధికి వచ్చి మాటలాడవలెను.
మాటలాడ వ్యాజ్యం తీర్చుకొనుటకు మనం కూడుకొందము రండి.
ఆ హల్లెలూయా. వ్యాజ్యము తీర్చుకొనుటకు కూడుకుందాం రండి. అసలు ఏంటి జరిగింది, ఏమి జరిగిందో విచారణ చేద్దాం రండి. ఏమి సంభవించిందో దాన్ని అందరము కూడి ఆలోచన చేద్దాం రండి. నీకు కలిగిన నష్టం ఏమిటి, నీకు ఏ విధమైన డ్యామేజ్ ఏర్పడ్డది, నీవు ఎలాంటి సమస్యలలో ఉన్నావు, నీవు ఎలాంటి పోరాటం చేస్తున్నావు, నీకున్న బాధలేమిటో ఒకసారి విచారణ చేద్దాం రండి. అందరము సమకూడుదాం, అందరం ఒక చోట సమావేశం అవుదాం, వాటి విషయమై విచారణ చేద్దాం. ఇది పిలుస్తున్నవాడెవరో తెలుసా? సర్వోన్నతుడగు దేవుడు. హల్లెలూయా. ఆ సర్వశక్తిమంతుడగు దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. సమస్య విచారణ చేద్దాం రండి అని అంటే, నమ్మకము అనేది నీకు చాతనైతే నీ కన్నీటి ధారకు ముగింపు పలుకుతానని దేవుడు అంటాడు. లాజరు నాలుగు రోజులకు లేచిండు అన్నది నీవు వాస్తవంగా నమ్మావా? లాజరు బయటికి రమ్మని పిలవగానే లాజరు ఏం చేయబడ్డాడు? బయటికి. ఇది వాస్తవం అని నమ్ముతున్నాం. ఆ శక్తివంతుడే ఇప్పటికి కూడా ఆ పని చేయగలడు అన్న మాట కూడా నిజమే. కానీ ప్రియుల ప్రేమిల వారులారా, నాకు చేస్తాడంటే నేను నమ్మకం లేదు. ఇది చూడు ఎంత డేంజరు. చేస్తాడన్న మాట వాస్తవమే. లాజరు లేచిండు కానీ నేను లేస్తానా?
నాకెందుకు చేస్తాడు? లాజరు కంటే చేసిండు, నాకెందుకు చేస్తాడు? లాజరు కంటే లేపగలుగుతాడు, అబ్రహాము కంటే కుమారుని ఇవ్వగలుగుతాడు, నాకెందుకు ఇస్తాడు? నాకు ఇవ్వడు. ఇది ఎవరైతే అనుకుంటున్నారో అది నిజము, అది వాస్తవము. నీకు చెయ్యడు, అది వాస్తవమే. నీకు చెయ్యడు కాక చెయ్యడు. నీకు చెయ్యాలి అనే మనసు ఆయనకు లేదు ముందు. ఎందుకు లేదు? ఎందుకు లేదు అని అంటే, లాజర్ను లేపినప్పుడు లాజరు బయటికి రమ్మని పిలిచిన ఆ సమయమున ప్రియమైన వారలారా, అంతకు ముందు క్రీస్తునాథుడు తన శిష్యులతో అన్న మాట మామూలు మాట కాదు. అదే మాట తెలుసా? యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము చదవండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం చదవండి.
స్నేహితుడైన లాజరు
మన స్నేహితుడైన లాజరు నిద్రించుచూ ఉన్నాడు, ఆయనను మేలుకొలుప వెళ్ళుచున్నాను.
నిద్రించు, ఆయనను మేలుకొల్ప వెళ్ళుచు.
యావత్ ప్రపంచము తన సహోదరులు అనబడిన మరియయు మార్తయు బంధువులు స్నేహితులు తనతో ఉన్నవారు అందరూ కూడా లాజరు మరణించాడు, చనిపోయాడు అని అంటున్నారు. కానీ ఒకే ఒక మాట డిఫరెంట్గా ఉన్నది. ఆ మాట ఏంటిదంటే అతడు నిద్రిస్తున్నాడు. ఆయన ఎవరో కాదు, మన స్నేహితుడు. ప్రియులారా, దేవుడు ఎవరిని విడిపించగలడో తెలుసా? నీకు నిజమే ఉన్నది ఏంటిది? లాజరును లేపాడు కానీ నన్ను లేపడంటున్నావు కదా, లేపడు. ఎందుకనంటే నీవు ఎప్పుడు ఆయనతో చెలికాడివి కాలేదు, వాస్తవమైన చెలికాడివి కాలేదు, ఎప్పుడు కానీ ఆయనతో దోస్తాను చేయలేదు. అబ్రహాముకు ఇస్సాకును వందేళ్ల తరువాత ఇస్తానని మాట ఇస్తే వందేళ్ళ వండే ఆ నూరేండ్లకు ఇస్సాకు ఎందుకు పుట్టాడో తెలుసా? అబ్రహాము దేవునితో స్నేహం చేశాడు కాబట్టి. హల్లెలూయా. స్నేహితుడా కాదా? ఆ స్నేహితుడే. అబ్రహాముతో అన్నాడు, అబ్రహామా నీకు ఏదైనా దాచితినా, స్నేహితుడు నీతో మాట్లాడినట్టే నేను నీతో మాట్లాడితి అని అన్నాడు. అబ్రహాము దేవునితో స్నేహం చేశాడు కాబట్టే ఆశ్చర్యము జరిగింది. లాజరు దేవునితో స్నేహం చేశాడు, లాజరు జీవితంలో ఆశ్చర్యము జరిగింది. నీ జీవితంలో ఆశ్చర్యం జరగాలనుకుంటున్నావా? అయితే స్నేహం చేయాలి. ఇదే మనకు రాని పని. రాని పని అంటే ఏదైనా ఉన్నది అని అంటే దేవునితో దోస్తారు చేయడము, దేవుని మీద నమ్మకం పెట్టడము, దేవుణ్ణి నమ్ముకోవడం, ఇది మనకు చేత కాదు. మిగతా పనులన్నీ అవుతాయండి. ఒకసారి ఆలోచన చేయి.